వైఎస్ఆర్సీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత విజయసాయిరెడ్డి గారి గురించి నేరుగా ఒక్కసారి కూడా ఆయన పేరెత్తి పెద్దగా మాట్లాడింది లేదు జగన్మోహన్ రెడ్డి. ఫస్ట్ టైం విజయసాయిరెడ్డి గారి గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఎందుకు ఆయన పార్టీకి రాజీనామా చేశారు, ఎందుకు వెళ్ళిపోయారు అనే దానికంటే ఆయన మీద కీలక ఆరోపణలు చేశారా అనే చెప్పుకోవాలి. ప్రధానంగా Chandrababu నాయుడు గారికి విజయసాయిరెడ్డి లొంగిపోయారు అంటూ ఒత్తిళ్లకు ప్రలోభాలకు లొంగిపోయి కూటమికి మేలు చేసేలాగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏంటో ఒకసారి విందాం.
రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి Chandrababu కు లొంగిపోయిన మరో వ్యక్తి. రాజ్యసభ సభ్యుడిగా 3.5 సంవత్సరం తనకు టర్మ్ ఉండగా Chandrababu నాయుడు గారి కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు, మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సీపీ పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల Chandrababu నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన 3.5 సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి అలాంటి వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లకు ఏం వాల్యూ ఉంటుంది? విజయసాయిరెడ్డి Chandrababu కు లొంగిపోయిన మరో వ్యక్తి. రాజ్యసభ సభ్యుడిగా 3.5 సంవత్సరం తనకు టర్మ్ ఉండగా Chandrababu నాయుడు గారి కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు, మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సీపీ పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల Chandrababu నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి.
రైట్, ఒక అసహనంతో కూడిన వ్యాఖ్యలుగా అయితే కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహా వ్యాఖ్యలు విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడతారు అని బహుశా ఆయన కూడా ఊహించుండరు. ఎందుకంటే మొదటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళ వెంట ఉంటూనే ఉన్నారు. అప్పటి నుంచి కూడా వైఎస్ ఫ్యామిలీకి కూడా బాగా దగ్గర వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఎంతో నీతి నిజాయితీతో ఆయన రాజకీయ పార్టీలో కొనసాగిన వ్యక్తి, రాజకీయ పార్టీలో కొనసాగిన వ్యక్తి, రాజకీయాలు చేసిన వ్యక్తి అనడానికైతే లేదు. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన ఏమి ఎలాంటి రాజకీయాలు చేసిన దాఖలాలు లేవు, ఆయన మీద ఎలాంటి మచ్చ కూడా లేదు.
అది ప్రత్యర్థి పార్టీల వాళ్ళు ఆయన మీద మచ్చేస్తారేమో అనుకుంటే రాజకీయ నాయకుడి మీద జరిగేది అదే. కానీ నిన్న మొన్నటి వరకు ఉన్న సొంత పార్టీ నాయకుడే ఒక రకంగా, ఇప్పుడు సొంత పార్టీ అనడానికి లేదు, నిన్న మొన్నటి వరకు ఆ పార్టీలో ఉన్న ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి మీద ఒక అతిపెద్ద మచ్చ అయితే వేశారు. Chandrababu నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి లొంగిపోయాడు ఆయన, లొంగిపోయే ఆయన వదిలేసుకున్నారు, పదవిని వదిలేసుకున్నారు, పార్టీకి రాజీనామా చేశారు. అలాంటి వ్యక్తి ఇచ్చే వాంగ్మూలానికి ఏముంటుంది, శాంటిటీ ఏముంటుంది అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు. మరి దీని మీద ఎలా రియాక్ట్ అవుతారు విజయసాయిరెడ్డి గారు, దీనికి ఏం సమాధానం చెప్తారు అనేది వేచి చూద్దాం.